హాయ్ అండి అందరికీ. ఇంకా సంక్రాంతి హాలిడేస్ అయితే కంప్లీట్ అయిపోయాయి కదా! ఇంకా రిటర్న్ అయితే నెల్లూరు అయితే వెళ్తున్నామండి. ఇంకా మండే రోజు అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా స్కూల్ కూడా మండే రోజు నుంచే స్టార్ట్ అండి. కానీ పిల్లలైతే ఇంకా మండే రోజు అయితే వెళ్ళం మమ్మీ, ఈ రోజు అయితే ఎవ్వరు రారు, అందరూ ఊర్లకు వెళ్ళేసి వస్తారు కదా, అందుకోసం అనేసి వెళ్ళమని అయితే చెప్పారనమాట. నెక్స్ట్ డే నుంచి వెళ్తామన్నారు. సరే ఓకే అని అయితే చెప్పానండి. ఇంక అందుకోసం అనేసి ఇంకా లేట్గా కొంచెం మార్నింగ్ టైంలో అయితే మంచు ఎక్కువగా ఉంటుందండి. అందుకోసము టిఫిన్ చేసేసి 9:40కి అంతా బయలుదేరామన్నమాట. ఇంకా లగేజ్ అంతా కూడాను కార్లో పెట్టేసేసుకొని బర్డ్స్ని తీసుకొని బయలుదేరాము. బర్డ్స్ చూడండి ఒకటే అరుపులండి, బాగా అలవాటు పడిపోయాయి అనమాట మాకు. అవి మనకి ఎంత బాగా చూసుకుంటామో అంతే బాగా అలవాటు పడతాయండి. ఇంకా మేము 10 డేస్ వరకు ఉండం కదా, ఊరికైతే వస్తున్నామనేసి వాటికి గింజలు వాటరు ఇబ్బంది అవుతుందనేసి కూడా తెచ్చుకున్నామన్నమాట. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా పెడితేనే తింటాయండి. మనం అట్లాగే స్టాక్ పెట్టామంటే అస్సలు తినమన్నమాట. ఇంక అందుకనేసి తెచ్చుకున్నాము ఫుడ్. వాటికి తోటి తెచ్చుకుంటే వాటికి ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా పెడితే హ్యాపీగా తినేస్తాయండి. ఇంకా మా పిల్లలు లంచ్ టైంలో అన్నానికి వచ్చేటప్పటికి ఎంత చక్కగా అరుస్తాయో, భలే అలవాటు పడ్డాయండి మాకైతే అవి. ఇంకా మాకైతే వామిటింగ్ ఫీలింగు, ఇంకా నిద్ర వచ్చినా రాకపోయినా గట్టిగా కళ్ళు మూసుకొని అట్లాగే పడుకుండిపోతామన్నమాట. ఇంకా నేను మా బాబు అండి. పాపకైతే వామిటింగ్ ఫీలింగ్ లేదు. ఇంకా వామిటింగ్ ఫీలింగ్ నుంచి అవాయిడ్ చేసినట్టు ఉంటుందనేసి ఇంకా ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయామండి. ఇంటికైతే వచ్చేపటికి 12 అయిపోయిందనమాట టైము. ఇంక ఎక్కడ లగేజ్లు అక్కడ ఉన్నాయండి. ఇంకా బట్టలు అన్నీ కూడాను ఎక్కడెక్కడైతే మొత్తం ఇంకా మొత్తం చదిరేయాలన్నమాట. ఇంకా ఇవైతే మేము పండక్కి చేసుకున్న పిండి వంటలు అనమాట. ఇంకా వాళ్ళ నానమ్మ వాళ్ళు స్నాక్స్ అవి పెట్టి పంపించారు పిల్లలకి. ఇంకేమైనా ప్రేమతో పిల్లలకి ఈ విధంగా స్నాక్స్ అవి పెడితే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. తిన్నా తినకపోయినా ప్రేమతో పెడితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ అరిసెలు అవి పిల్లలైతే ఎక్కువగా తినరండి. ఇంకా మా కోసం అనేసి మేము అరిసెలు అయితే తెచ్చుకున్నాం అనమాట. బాబు అయితే పండగ ముందే వెళ్ళిన తర్వాతే వాళ్ళ నానమ్మని అయితే అడుగుతున్నారనమాట, నానమ్మ కజ్జికాయలు లడ్డు అయితే చేయమనేసి. ఇంకా వాళ్ళ నానమ్మ ఓకే చేసుకుందామని అయితే చెప్పారు. కానీ ఇంకా జలుబు ఎక్కువ అయిపోయిందండి బాబుకి, జలుబు ఎక్కువ అయిపోయి దగ్గుతున్నాడు అనమాట. ఇంకా లడ్డు అవి తిన్నాడంటే ఇంకా ఎక్కువ జలుబు ఎక్కువ అయిపోతుంది, దగ్గు విపరీతం అవుతుంది అనేసి లడ్డు అయితే పోస్ట్పోన్ చేసుకున్నాము. అక్కడైతే పిల్లలు అర్లీగా లేచేస్తారండి, ఇక్కడ లేట్గా లేస్తారనమాట. 7:30కి అంతా అట్లా లేస్తారు. అక్కడైతే త్వరగా 5:30 6కి అంతా లేసేసి మంచులోనే ఆడుకోవడానికి అయితే బయటికి వెళ్ళిపోతారనమాట. ఇంకా దాని ఎఫెక్ట్ కావచ్చు ఫుల్గా జలుబు దగ్గు అండి, అస్సలు ఊపిరి తిరగకుండా అందరికీ అట్లాగే ఉన్నాయన్నమాట పిల్లలకి అంతా కూడాను. అక్కడ జలుబులు పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా జలుబులు దగ్గులు. ఇంక ఈ కవర్లో ఉండే స్నాక్స్ మొత్తం కూడా పిల్లలకి వాళ్ళ అత్త అయితే పెట్టారండి స్నాక్స్. ఇంక ఇవన్నీ కూడా కారాలు, చెక్కలు, అవే పప్పు చెక్కలు అంటారు కదా, పప్పు చెక్కలు కజ్జికాయలు మూడు మిక్స్ చేసి పెట్టినారనమాట పిల్లలకి. కవర్ కవర్ స్నాక్స్ అయితే వాళ్ళ అత్త పంపించారనమాట. ఇంక ఇవన్నీ దేనికి దానికి విడివిడిగా వేసేద్దాం అన్నట్టుగా మనం దేనికి దానికి విడివిడిగా వేసేసి మూతలు పెట్టుకుంటే మనకు ఒక 10 డేస్ నిలువ ఉన్న ఉంటాయి. ఇంకా మా బాబు అయితే అడుగుతున్నాడు, మన కజ్జికాయలు తీసుకురాలేదా మమ్మీ అనేసి. తీసుకొచ్చాను నాన్న అని అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా దేనికి దానికి విడివిడిగా వేసామంటే మనకి తీసుకునేదానికి తినేదానికి క్లారిటీగా ఉంటుంది కదండి. ఎక్కువ క్వాంటిటీలో అయితే తీసుకురాలేదండి మేము, పిల్లలైతే తినరు కదా అందుకనేసి మోయినంగా తెచ్చామన్నమాట. చేసుకోవడమే మోయినంగా చేసుకున్నామండి, ఎక్కువ క్వాంటిటీలో చేసుకోలేదు. మనం ఎక్కువ చేసుకున్నామంటే అది ఆయిల్ స్మెల్, నూనె స్మెల్ వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా ఏమైనా ఒక 10-15 డేస్ వరకేనండి అవి. మళ్ళీ తర్వాత అయితే కొంచెం ఆయిల్ స్మెల్లే వస్తాయి అన్నమాట. ఇంక ఇవైతే మేము చేసిన కారాలన్నమాట ఇవి. ఇంకా మేమైతే బయట గ్యాస్ పెట్టేసేసుకొని చేసుకున్నామండి, ఎక్కువ క్వాంటిటీలో అయితే చేయలేదన్నమాట. ఇంక ఇవన్నీ కూడా కారాలన్నీ కూడాను ఒక డబ్బాలు అయితే వేసేసాను. ఇంక ఇవన్నీ కూడాను అరిసెలు కజ్జికాయలు రెండు మిక్స్ అనమాట. చెక్కలు అయితే మేము చేయలేదులేండి, చెక్కలు అయితే మా ఆడపడుచు అయితే పంపించారనమాట అవి. ఇంక ఇవన్నీ అరిసెలు, కారాలు, చెక్కలు మొత్తం అన్నమాట. ఈ రెండు మిక్స్ అయ్యి ఉన్నాయండి, అరిసెలు కజ్జికాయలు. ఇంకా దేనికి దానికి విడిగా అయితే చేస్తున్నాను అనమాట. అరిసెలు అయితే పిల్లలు అసలు నోట్లో కూడా పెట్టుకోరండి. మనకి సంక్రాంతి పండగ అంటేనే అరిసెలు చేసుకోకపోతే మనకి పండగ అనేది కంప్లీట్ అయినట్టుండదు. మనం తిన్నా తినకపోయినా ఇంటికి ముందు ఎవరన్నా వచ్చారంటే అరిసె అదే ఆ పచ్చళ్ళు ఇవ్వమనే అడుగుతారండి ఎవరైనా పండగప్పుడు. అట్లా వాళ్ళకి ఇచ్చేదానికోసమైనా అన్నట్టు ట్రెడిషనల్గా సంవత్సరం పండగ కాబట్టి కంపల్సరీ ఎవరైనా అరిసెలు అయితే చేసుకుంటారండి. ఇంక ఇప్పుడు పిల్లలైతే అసలు చెప్పక్కర్లేదు, ఇట్లాంటివన్నీ తినేది చాలా రేర్ అండి. 90s kids అయితే ఇష్టంగా అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మేము చిన్నప్పుడు ఇట్లాగా స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే పండగ సంక్రాంతి పండగ వచ్చిందంటే చాలు ఈ విధంగా స్నాక్స్ అన్నీ కూడా మేమైతే ఒక కవర్కి వేసుకొని బ్యాగులో పెట్టుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంటర్వెల్కి అట్లాగా చక్కగా తినేవాళ్ళమండి. అవి అయిపోయినంత వరకు కూడా పండగే పండగ అన్నట్టు. ఇంకా అప్పుడు పేరెంట్స్ ఇంటి దగ్గర ఉండి మనకి ఇష్టం వచ్చినవన్నీ చేసేంత ఇది లేదు కదండి అప్పుడు. అప్పుడు ఎవరి పనులు వాళ్ళు బిజీ బిజీగా పొలం పనులు ఏ పని చేసుకునేవాళ్ళు ఆ పనిలో బిజీగా ఉండేవాళ్ళు. మనకి ఇష్టం వచ్చినవన్నీ చేసేంత ఇది లేదు కదా. ఎప్పుడో ఇట్లా పండగలు చేసినప్పుడే మనం హ్యాపీగా తినేవాళ్ళం అనమాట మా చిన్నప్పుడు. ఇంక ఇదైతే లెమన్ పికిల్ అండి, నిమ్మకాయ ఊరగాయ అయితే పెట్టారనమాట మా అత్తమ్మ. ఇంకదైతే కొంచెం అయితే తెచ్చుకున్నాను నేను, పిల్లలైతే తినర్లేండి అందుకోసం కొంచెమే తెచ్చుకున్నాను. ఇవైతే రేషన్లో ఇచ్చిన చక్కెర ప్యాకెట్లు, కందిపప్పు అండి. అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళానన్నమాట మొన్న. అయితే అమ్మ అయితే పంపించిందండి అవి. తను షుగర్ అవి అయితే వాడుకోరన్నమాట, కందిపప్పు అవి వాడుకోరు, పెసరపప్పు అవి యూజ్ చేస్తుంది అనేసి నేను వాడుకోనమ్మా తీసుకెళ్ళనేసి పంపించారు. ఇంక ఇదైతే ఫిష్ కర్రీ అండి. అత్తమ్మ అయితే ఫిష్ కర్రీ చేశారనమాట. ఇంకా ఫిష్ కర్రీ అయితే ఇంకా మా వారి కోసం అయితే పంపించారు. తనకి చాలా ఇష్టంగా తింటారండి, మటన్ తినరనమాట. తింటే చికెను ఫిష్ కర్రీ ఇష్టంగా తింటారు. అందుకోసం అనేసి బాక్స్లో పెట్టి పంపించారనమాట. సండే రోజు యాక్చువల్గా మా వారైతే వస్తారని అయితే అనుకున్నారు, కానీ తనకి డ్యూటీ ఉండడంతో రావడానికి అయితే కుదరలేదు. ఇంక అందుకోసం డబ్బాకైతే పెట్టి కర్రీని అయితే పంపించారనమాట, ఫిష్ కర్రీని.
ఇంక ఇవండి మా ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్న స్నాక్స్ అనమాట. పిల్లలకి వాళ్ళ నానమ్మ వాళ్ళ అత్త వాళ్ళు పంపించిన స్నాక్స్ ఇవి. కజ్జికాయలు, కారాలు, ఇవైతే బూందీ అండి, బూందీ, చెక్కలు, ఇవి అరిసెలు అనమాట. అక్కడికి అరిసెలు మేము కవర్లో వేసుకునేపాటికి కొంచెము కొన్ని అయితే పొడైపోయాయండి. ఇవి రేషన్లో వచ్చిన షుగరు, కందిపప్పు అనమాట. లెమన్ పికిలు. ఇది వచ్చేసి ఫిష్ కర్రీ అండి. పులుసు అయితే ఎక్కువ వేయలేదనమాట. అది పులుసు అంతా ఒలికిపోతుంది కదా, డబ్బాలో పెట్టామంటే మనకంతా కూడా ఇది అయిపోతుంది అన్నట్టు పులుసు కొంచెం తక్కువ వేసి గ్రేవీ టైప్లో అయితే చేశారనమాట, ముక్కలుగా వేశారు. ఇంక ఇవండి మా ఊరు దగ్గర నుంచి తెచ్చుకున్న స్నాక్ ఐటమ్స్. ఈ పండక్కి, sankranthi పండక్కి మీరు ఏమేమి స్నాక్స్ చేసుకున్నారో, పిండి వంటలు చేశారో కామెంట్ రూపంలో అయితే నాతో షేర్ చేసుకోండి. ఏమైనా పిల్లలకి అమ్మమ్మలు నానమ్మలు ఈ విధంగా ఊరికి వెళ్ళినప్పుడు స్నాక్స్ పంపిస్తే ఆ ఫీలింగే వేరే కదా. టుడే వ్లాగ్ ఇది. మన వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.